హలో అందరికీ, నా పేరు Kavya Vanapalli. Welcome to Panchatantra TV. Devara రెండు భాగాలుగా రావడం కన్ఫర్మ్ అయిపోయింది. ఇన్నాళ్ళు గాసిప్ గానే ఉన్న ఈ న్యూస్ పై క్లారిటీ ఇచ్చారు కొరటాల శివ. మరి Devara 2 part Tarak future projects పై ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? ఇటు వార్ 2 తో పాటు అటు ప్రశాంత్ నీళ్ళ డేట్స్ విషయంలో ఇబ్బందులు రానున్నాయా? దీన్ని ఎన్టీఆర్ ఎలా బ్యాలెన్స్ చేయబోతున్నారు? దర్శకులందరి చూపు ఇప్పుడు సీక్వెల్స్ పై పడుతుంది. రెండు భాగాలుగా చేయడం అనేది కామన్ అయిపోయింది. తాజాగా devara 2 కూడా అంటూ కన్ఫర్మ్ చేశారు కొరటాల శివ. స్టోరీ డిమాండ్ మేరకే రెండో భాగం చేయబోతున్నట్లు ప్రకటించారు. ఈ లెక్కన తారక్ ఖాతాలో మరో సినిమా చేరినట్లే. అంటే దేవర కోసం మరో ఏడాదైనా అందుబాటులో ఉండాల్సిందే. ఎన్టీఆర్ డేట్స్ ఇచ్చింది కేవలం దేవరకు మాత్రమే. అది కూడా జనవరి లోపు పూర్తవుతుందని అంచనా వేశారు అభిమానులు. ఆ తర్వాత వార్ 2 ప్రశాంత్ నీళ్లతో తారక్ బిజీ అవుతున్నారని అనుకున్నారంతా. కానీ సడన్ గా devara 2 రావడంతో డేట్స్ మరో 6 నెలలైనా ఎక్స్ట్రా ఇవ్వాల్సిందే. ఈ ప్రభావం ఇటు వార్ 2 తో పాటు ప్రశాంత్ పై పడక తప్పదు. ఈ మధ్య హైదరాబాద్ వచ్చి ఎన్టీఆర్ ను కలిశారు వార్ 2 దర్శకుడు అయన్ ముఖర్జీ. అన్ని కుదిరితే డిసెంబర్ నుంచి షూటింగ్ అనుకున్నారు. మరోవైపు 2024 మే తర్వాత తారక్ సెట్స్ పైకి వస్తుందని చెప్పారు ప్రశాంత్ నీల్. ఇంత బిజీ షెడ్యూల్ లో devara 2 పూర్తి చేసి వార్ 2 ప్రశాంత్ లకు ఎన్టీఆర్ డేట్స్ ఎప్పుడు ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు.